A five Shekhar vlogs స్వాగతం స్వాగతం. ఈరోజు మనం పోతున్నాం కరువు పనికి. అండ్ అట్లనే మనం రోజు డైలీ వ్లాగ్స్ కాకుండా ఇంకా ఎక్స్ట్రా వీడియో చేయాలన్నమాట. మన రోజుకు ఒక ప్రత్యేకమైన వీడియో చేద్దామని చెప్పేసి అది అనుకుంటున్నాం, కానీ అది ఎప్పుడు కావట్లేదు. ఈరోజు అయితే ఒక వీడియో చేయబోతున్నాం గోప్రో గురించి. గోప్రో మైక్ ఎట్లా, దానిలో ఎన్ని మోడల్స్ ఉంటాయి, అది రేటింగ్ అన్నీ కూడా ఈరోజు అయితే మనం ఆ వీడియో చేస్తాం. ఆ వీడియో అయిపోయిన తర్వాత చేద్దాం. ఫస్ట్ అయితే కరువు పని పోయి వచ్చిన తర్వాత ఇప్పుడైతే కరువు పని పోదాం. ఆ తర్వాత ఇంకా మనకి కొన్ని పనులు అవుతున్నాయి, అవి కూడా చూసుకుందాం. అది let's start కరువు పని. కరువు పని నిన్న అట్లా మనం పుడిక తీసిన, ఈరోజు పుడిక తీయాలి. అందుకని చెప్పేసి అయితే పార తీసుకోబోతున్నాం బండికి. అది చలో మన ఎట్లాగ మీరు మనం కరువు పని వేరే రూట్ మీరు చూసి ఉంటారు ప్రీవియస్ ఎంతమంది వీడియోలో, మొన్నటి వీడియోలో. అండ్ ఇప్పుడు కూడా మనం అయితే పోయి కరువు పని చేద్దాం అక్కడే. అంటే కొంచెం అక్కడే కానీ పక్కన ఉంటుంది అంతే, సేమ్ అదే రూటు అదే ఏరియా. మళ్ళీ మనం ఇంటికి రావాల్సి వచ్చింది, ఎందుకంటే మనం కింద పార తీసుకున్నాక పార కాదు ఈరోజు పని గుడ్డలతోనమాట. మొత్తం చెట్లు కొడుతూ ఉన్నారు కాలువ వేరే పక్కన, దాని పక్కనే మనం కాలువ తీసినాక నిన్న కాలువ తీద్దాం అన్నారు, మళ్ళీ ఈరోజు అయితే చెట్లు కొడదాం అన్నారు. అది ఇప్పుడైతే మనం గొడ్డలు తీసుకొని అయితే పోతున్నాం. ఇప్పుడు మన డ్యూటీ ఎండు ఎండి ఎండిన కమ్మలు తెమ్మని చెప్పారు అనమాట మనకి. ఎందుకంటే మంట పెడుతురు మొత్తం తగలబెడుతురు, అలా పోయి ఎండు కమ్మలు అయితే తీసుకొని పోదాం. ఇప్పుడు మనమైతే ఈ కమ్మాకులు తీసుకోబోతున్నాం. ఆల్రెడీ ఇప్పుడు అక్కడ తగలబెడుతురుగా, దాంట్లో కమ్మాకులు వేస్తే మంచిగా తగలబడుతుంది అనమాట మంట. అంటే ఏదైతే మంట లేని కాడ ఈ కమ్మాకులు తీసుకుపోయి పెడితే ఈ దీనికి ఉన్న వేడి పాటుగా అంటుకుంటుంది. అందుకని చెప్పేసి అయితే కమ్మాకులు అయితే తీసుకుపోతా ఉన్నాం.
అంటారు కానీ ఆడ ఏం కారు మన దాంట్లో ఉన్న ఇద్దరు ముగ్గురు ఉంటే ఏం కాదు.
ఆయా గరమాట అగో ఈగలు అగో దొరుకుతాయి ఈగలు అగో దేని
ఇది మరి తిరగట్లేదంటే ఇక అగో పోవా నువ్వు అవతల పోయి ఉపాయం చెప్పు, ఆయన తెలవట్లేదు.
ఇంట్లో ఉన్నాయి.
మంట పెడితే కందయ్యకి వెళ్ళేసిన తేనె తట్ట వచ్చింది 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 వచ్చిందే.
ఇటే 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 రా. అటు పోతున్నా ఎందుకే? ఇటే మాకే మంట పడుతుంది.
తట్టుందా? తేనె తట్టుందా?
అక్క చిన్నదే
నిన్నమడాలి
నిన్ననే పెట్టినాయి.
వచ్చాను నిన్నమడాలి
మరే మరే
అబ్బో మొదలు ఏ కుప్ప పెట్టాను
పోయినాయి, అన్ని పోయినాయి.
కొనాలి కాపుతున్నాడు.
కాడికి రావాలి.
ఇంతసేపు తేనెటీగల హంగామా అయితే చేసినాం. హంగామా అంటే వాటిని ఎలగొట్టిరు అనమాట. ఆ కంప మొత్తం ఇప్పుడు కొట్టాలి మళ్ళీ వాళ్ళు. అది వాటికి పొగ పెడితే తేనెటీగలు అనేవి మన గరకుండా వెళ్ళిపోతే, పొగ పెట్టకపోతే కథం వేసేస్తాయి అట్లా. ఈరోజైతే మనం టైం లాస్ మీరు చూసింటారు. నేను కరువు పనికి పోయినా అక్కడికి, అండ్ కరువు పని చేయడం అయిపోయింది, వచ్చడం కూడా. ఈరోజు ఒక వీడియో చేయబోతున్నాం. ఆ వీడియో వచ్చేసి డ్రోన్ ప్రొఫైలర్స్ ఎట్లా మార్చాలని చెప్పేసి అయితే వీడియో చేయబోతున్నాం. ప్లస్ ఈ వీడియో అది వేరే సపరేట్ ఉంటుంది ఆ వీడియో. ఇంకా ఈరోజు ఇంకా పొలం కాడ కూడా ఒకసారి పోయి రావాలి, అది వేరే ముచ్చట. ఇంకా ఇప్పుడైతే మనం అయితే ఆ వీడియోని అయితే షూట్ చేద్దాం. ఆ వీడియో అయిపోయిన తర్వాత కలుద్దాం. ఇప్పుడే ఇన్స్టా త్రీ సిక్స్టీ తీసి వీడియో తీద్దాం అనుకున్నా, కరెక్ట్గా తీసి కింద పెడుతున్నా లేదా పుట్టుకుని ఇరిగిపోయింది. ఇది అంతా నా చుట్టూ తిరుగుతుంది దరిద్రం అంతా. అట్లానే ఏం కాదులే కానీ చాలా రోజులైంది ఇది తీసుకొని కూడా ఇరిగిపోయింది ఇది. ఇప్పుడైతే మనం గోప్రోతోనే వీడియో షూట్ చేద్దాం. Record the GoPro camera video. ఇంతసేపు అయితే మనం అయితే డ్రోన్ వీడియో తీసినాం అనమాట. డ్రోన్ వీడియో అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం తాటి చెట్టు ప్రాక్టీస్కి అయితే వచ్చాం, తాటి చెట్టు ఎక్కడానికి. ఇంకా మనకి బ్యూటిఫుల్ సన్సెట్ అవుతుందన్నమాట ఈరోజు. మీకు క్లారిటీగా అయితే కనపట్లేదు, మన దగ్గర ఉంది గోప్రో కాబట్టి. అండ్ ఇంకా మంచి మంచి మొత్తానికి అయితే ఇవాళ ప్రాక్టీస్ అయితే అయిపోయింది. బ్యాక్గ్రౌండ్ చూడొచ్చు ఎట్లుందో, ఎల్లో కలర్లో వెదర్. అండ్ మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చకపోతే డిస్లైక్ చేయండి, వీడియో ఎట్లా అనిపించి కింద కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్లో చూస్తే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. Thank you for watching A five Shekhar vlogs.